Praja Rajyam Party కాంగ్రెస్లో విలీనం కావడానికి గల కారణాలేంటో ఇప్పుడు చూద్దాం.
ప్రజారాజ్యం పార్టీ కాంగ్రెస్లో విలీనం అవడానికి గల కారణాలు, వాటి మీద కొన్ని విషయాలు మాట్లాడుకోవాల్సి వస్తే, ఆ రోజుల్లో ప్రభుత్వంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. మనం ప్రజారాజ్యం పార్టీ పద్దెనిమిది సీట్లతో ప్రతిపక్షంలో ఉన్నారు. పద్దెనిమిది సీట్లు అయినప్పటికీ కూడాను ప్రభుత్వం చేసే తప్పుల మీద గలమెత్తి విమర్శలు చేయటం, వాటి తప్పులు ఎత్తి చూపడంలో మన పద్దెనిమిది మంది ఎమ్మెల్యేలు కూడా చాలా యాక్టివ్గా పనిచేయడం వల్ల కాంగ్రెస్ పార్టీ ఒక కుళ్ళు కుతంత్రాలతోటి ఈ పార్టీ మనుగడ లేకుండా చేయాలనే దురుద్దేశంతో ఆ రోజుల్లో ఉన్నటువంటి రాజశేఖర రెడ్డి గారు ఈ పార్టీని విలీనం చేయమని అప్పటి నుంచే ఒత్తిడి చేయడం జరిగింది. కానీ chiranjeevi గారు తన పద్దెనిమిది సీట్లతోటే ఆ యొక్క ప్రతిపక్ష హోదాలో కూర్చుని ప్రభుత్వం చేసిన తప్పులను ఎత్తి చూపుతూ ప్రజలకి ఆ యొక్క తప్పులని తెలియజేసే ఉద్దేశంలో భాగంగా అనేక కార్యక్రమాల్లో పాల్గొనడం జరిగింది. కానీ తదుపరి జరిగిన పరిణామాలు ఏదైతే ఉన్నాయో, మరి కేంద్రంలో ఆ రోజుల్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఉండడం వల్ల chiranjeevi గారికి సంబంధించిన వ్యక్తుల్ని వాళ్ళ బంధువుల ఇళ్ల మీద ఈడీ రేట్స్ చేయడం వల్ల, chiranjeevi గారిని మానసికంగా ఒత్తిడి గురి చేయడం వల్ల, అదేవిధంగా ప్రజారాజ్యం పార్టీలో నుండి పద్దెనిమిది మంది ఎమ్మెల్యేల మీద కూడా కొంతమంది ఈడీ రైట్స్, అదేవిధంగా వాళ్ళ మీద కేసులు బుక్ చేయడము, వాళ్ళని బెదిరింపులు గురి చేయడం వల్ల ఈ పార్టీని ఏదో రకంగా దెబ్బతీయాలని చెప్పేసి ఆ రోజే వాళ్ళు కంకణం కట్టుకున్నారు. తద్వారా జరిగిన పరిణామంలో రాజశేఖర రెడ్డి గారు చనిపోవటం, చనిపోయిన తర్వాత ఏదైతే జగన్ కొత్తగా పార్టీ పెట్టుకోవడం, ఇవన్నీ జరిగిన పరిణామ క్రమంలో కేంద్రంలో నుండి కాంగ్రెస్ ప్రభుత్వం chiranjeevi గారిని మభ్యపెట్టి బెదిరించి అన్ని రకాలుగా లొంగ తీసుకొని, ఇతను సౌమ్యమైన వ్యక్తి కాబట్టి వాళ్ళ తాకిడి తట్టుకోలేక ఈ ప్రజారాజ్యాన్ని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేయడం జరిగింది. కానీ ఆ రోజుల్లో కొంతమంది ప్రజారాజ్యం పార్టీ డబ్బులు తీసుకుని కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయింది అని చెప్పేసి కొంత దుష్ప్రచారం చేయడం జరిగింది. దానికి కారణం తెలుగుదేశం పార్టీ. ఆ రోజుల్లో ఉన్నటువంటి ప్రతిపక్షంలో తెలుగుదేశం పార్టీ ఈ పార్టీని బురద జల్లాలనే ఉద్దేశంతో ప్రజారాజ్యం పార్టీ మీద బురద జల్లి డబ్బులు తీసుకుని జాయిన్ అయ్యారు కాంగ్రెస్ పార్టీలు అని చెప్పి చెప్పడం అది అంతా దుష్ప్రచారం. ఇందులో ఏమాత్రం వాస్తవం లేదు. కేవలం chiranjeevi గారి మీద వాళ్ళ బంధువుల మీద ఒత్తిడి తెచ్చి రకరకాల ఒత్తిళ్లు గురి చేసి chiranjeevi గారిని మానసికంగా వేధించి తద్వారా chiranjeevi గారికి కేంద్రంలో ఒక పదవి ఇచ్చి ఈ కాంగ్రెస్ పార్టీని విలీనం చేయడం జరిగింది తప్ప ఎలాంటి డబ్బు కానీ అలాంటి లాభాపేక్షత కానీ ఆ రోజులో chiranjeevi గారు ఆ పార్టీలోకి వెళ్ళలేదు. కేవలం అధికారంలో ఉన్న పార్టీ కాబట్టి ఎంతో కొంత ఈ రాష్ట్రానికి న్యాయం చేద్దామనే ఉద్దేశంతో ఆ రోజు కేంద్ర ప్రభుత్వంలో ఇచ్చినటువంటి ఒక మంత్రి పదవి తీసుకుని తనకున్న పరిధిలో తనకున్నటువంటి ఏదైతే పదవి ఇచ్చారో కేంద్ర మంత్రి పదవి తగు న్యాయం చేయడం జరిగిందని చెప్పేసి నాలాంటి వాళ్ళు చెప్పడం జరుగుతుంది.
నా పర్సనల్ ఒపీనియన్ అయితే chiranjeevi గారు కాంగ్రెస్లో కలపడానికి కారణం జగన్మోహన్ రెడ్డి గారు సపరేట్ పార్టీ పెట్టుకుంటున్నారు, కాంగ్రెస్ నుంచి ఒక వర్గం అందులోకి వెళ్ళిపోతుంది. chiranjeevi గారు prp పెట్టినాక ఆయన మీద ఒక కులముద్ర వేశారు, పార్టీ మీద పిఆర్పి మీద ఒక కులముద్ర వేశారు. వేసి మిగిలిన బీసీ ఎస్సీలందరినీ కూడా వాళ్ళు లార్జ్ స్కేల్లో ఉన్నారు, వాళ్ళు వస్తే మీకు ప్రాబ్లం అవుతుంది అని చెప్పి వాళ్ళని రెచ్చగొట్టడం అది చేశారు. ఆ టైంలో chiranjeevi గారికి నేను కులము ఒక్క కులానికే చేయట్లేదు, సామాజిక న్యాయం చేద్దామని చెప్పి నేను పార్టీ పెడితే నన్ను ఈ విధంగా మీడియా కానీ వేరే పార్టీలు కానీ బ్లేమ్ చేయటం ఏంటని చెప్పి ఆయన ఆలోచించి నా ఒపీనియన్ వరకు నేను అనుకుంటున్నా, ఒక వర్గం అనేది రాజ జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పెట్టగానే అందులోకి వెళ్ళిపోతారు కాబట్టి అదే కాంగ్రెస్లో పిఆర్పి కానీ జాయిన్ అయితే పార్టీ అనేది నేషనల్ పార్టీ అనేది ఉంటుంది, కులముద్ర పడుకోకుండా ఉంటుంది, సామాజిక న్యాయం మనం ఉండి చేయొచ్చు అనే ఆలోచనతో ఆయన కాంగ్రెస్లో చేర్చారని చెప్పి నేను దృఢంగా నమ్ముతున్నాను.
ప్రజారాజ్యం పార్టీ కాంగ్రెస్లో విలీనం కావడానికి చెప్తున్నాను కదా, మొదటి నుంచి రాజశేఖర రెడ్డి గారు ఆయన ఒక ఆయన ఫ్యామిలీని కానీ ఇంకా ఏ రకమైన ఇష్యూస్ తీసుకున్నా చాలా రకాలుగా ఆయన ఇబ్బంది పెట్టడం జరిగింది. పార్టీని కూడా ఈ కాంగ్రెస్లో విలీనం చేయాలి, విలీనం చేయకపోతే కుదరదు అన్నట్టు కొంతమంది పెద్దలు కూడా ఆయనతో కలిసి మాట్లాడడం జరిగింది. ఈ జరగడం మూలంగా ఆయన కాంగ్రెస్ పార్టీలో విలీనం చేయడం జరిగింది.
ఏదైనా పార్టీ ఓడిపోయిన తర్వాత లేక తగినన్ని స్థానాల్లో గెలవకపోతే ఆ పార్టీ మనుగడ వచ్చే ఐదేళ్ల వరకు కొనసాగించడం చాలా కష్టం. ముఖ్యంగా అప్పటి వరకు ఎలక్షన్లో పోటీ చేసి ఎంతో శ్రమపడి ఎంతో ఖర్చు పెట్టుకున్న వాళ్ళని గెలిచిన ప్రభుత్వం సతాయించడమో ప్రలోభ పెట్టడమో ఏదో ఒకటి చేసి ఆ పార్టీని నామరూపాలు లేకుండా చేసే ప్రయత్నాలు మనం ఎన్నో చూస్తున్నాం. మన తెలంగాణ గవర్నమెంట్లో కూడా ఇటీవల చూసాము. అంతకుముందు టీఆర్ఎస్ పార్టీ గెలిచినప్పుడు కాంగ్రెస్ వాళ్ళందరూ మిగతా పార్టీల వాళ్ళందరినీ కేసీఆర్ గారు పార్టీలో చేరారు. అలాగే ఇప్పుడు టీఆర్ఎస్ సభ్యులు కూడా కాంగ్రెస్లోకి మిగతా పార్టీలోకి వెళ్ళటం కళ్ళారా చూస్తున్నాము. ఇది సహజమేమో. ముఖ్యంగా గట్టి వ్యక్తి ఉంటే ప్రలోభ పెట్టో, వీలు కాకపోతే అతనికి అన్ని విధాల కష్టాలు కలిగజేసి అతని మనుగడకే చాలా ఇది చేయటం మనం కళ్ళారా చూస్తున్నాము.
ఇప్పుడు ఏదైతే chiranjeevi గారు ఆయనతో పాటు పద్దెనిమిది మంది గెలిచారు ఎమ్మెల్యేలుగా, ఆ ఎమ్మెల్యేలందరినీ కూడా కాంగ్రెస్ పార్టీ లాగేసుకోవాలి, లేకపోతే నిజంగా ఆ రోజుల్లో మనం చూసాం ఈడీ రైట్స్ కానీ అవన్నీ కూడా మరి వా chiranjeevi గారి మీద కానివ్వండి, chiranjeevi గారి యొక్క ఫ్యామిలీ మీద కానివ్వండి ఎలా జరిగినాయి అవన్నీ కూడా ఆయన్ని ఎంత ఏ రకంగా ఇబ్బంది పెట్టారు చేశారు అనేది మనందరికీ కూడా తెలుసు. ఆ రోజులు గుర్తుంటే కనుక ఆ వీళ్ళందరూ కూడా ఎవరైతే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు ఉన్నారో, రాజశేఖర్ గారు చనిపోయినా కూడా మరి ఈయన్ని అదే రకంగా ఉన్నట్టయితే నెక్స్ట్ మనకి ఇబ్బంది అవుద్ది, ఈయన మళ్ళీ సీఎం క్యాండిడేట్గా ప్రొజెక్ట్ అవుతాడు, హండ్రెడ్ పర్సెంట్ మనకి ఇబ్బంది అవడం ఉద్దేశంతో అందరూ కలిసి ఈ పార్టీని లేకుండా చేయాలనే ఉద్దేశంతో అందరూ కలిసి ఆయన మన ఈ ఎమ్మెల్యేలు అందరూ కూడా చేల్చాలనే ఉద్దేశంతో చూస్తే ఈ ఈ కుళ్ళు రాజకీయాలతో నాకు కష్టం అనే ఉద్దేశంతో ఆ రోజు పార్టీని విలీనం చేయడం జరిగింది తప్పితే ఇంకా వేరే ఉద్దేశం లేదండి.
chiranjeevi గారు ప్రజారాజ్యం పార్టీని కాంగ్రెస్లో విలీనం చేశారు. దానికి ఈ రాజకీయ కుచితమైన వర్గాలు ఉన్నాయి చూసారా, వాళ్ళు ఏమన్నారంటే డబ్బులు తీసుకుని పార్టీ అమ్మేసుకున్నారన్నారు. అది నిజమా? అది అబద్ధం అని అందరికీ తెలుసు. ఇంత స్టేటస్ పెరిగిన వ్యక్తి కొన్ని నిందలేసి తొక్కాలని చెప్పి అలా అన్నారు తప్ప ఆయనకి ఏం తక్కువ కాదు. ఈ రోజున చూసుకుంటే ఆయన ఆయన ఆస్తులేం విపరీతంగా లక్షల కోట్లు అవ్వలేదు. అయితే ఇక్కడ జరిగిన వాస్తవం ఏంటంటే, ఇదే రాజశేఖర్ రెడ్డి సెంట్రల్ కాంగ్రెస్ తోటి మాట్లాడి ఆయన వియ్యంకుడి మీద, ఆయన అల్లుడి మీద, ఆయన కూతురు మీద, వీళ్ళందరి మీద కూడా ఈడీ చేత ఇన్కమ్ ట్యాక్స్ రైడ్లు ఇవన్నీ చేయించారు. విపరీతమైన ఇబ్బందులు పెట్టారు. ఈ పద్దెనిమిది మంది ఎమ్మెల్యేలని కూడా ప్యూన్స్ కింద చూస్తున్నారు వాళ్ళు, ఎమ్మెల్యే కింద చూడాల. ఎందుకు? వాళ్ళు ప్రజారాజ్యం పార్టీలో ఉన్నారని. ప్లస్ ఈయన మీద కూడా చాలా చాలా చేశారు, చాలా ఇబ్బందులు పెట్టారు. అయితే chiranjeevi గారు ఎన్నో ఆస్తులు అమ్ముకుని సంపాదించిందంతా కష్టపడి సంపాదించిన కొన్ని అమ్మి ఆ డబ్బు తీసుకొచ్చి ఈ రాజకీయంగా పెట్టి ఆఫీస్ నడిపి అన్నీ చేస్తుంటే ఈయన ఇదే పార్టీని కంటిన్యూ చేసేటంటే ఏ రోజైనా మనకి ఇబ్బంది అనుకుని దీన్ని భూస్థాపితం చేయాలని చెప్పి ఈ కాంగ్రెస్ వాళ్ళు చేస్తున్న కుట్రలో భాగంగానే ఆయన కలపాల్సి వచ్చింది. ఆయన ఏమనుకున్నాడంటే, నా వ్యక్తిగతంగా నా మీద అటాక్ అయితే నేను తట్టుకోగలను, నేను ఏదైనా సాధించగలను అనుకున్నాడు. కానీ చుట్టూరు ఇంతమందిని బాధ పెడితే నా గురించి ఇలా బాధపడుతున్నారే, ఈ ఎందుకు ఇదని చెప్పి వెక్స్ అయ్యి అప్పుడు ఆయన కలిపాడు. అంతే తప్ప ఈ పద్దెనిమిది మంది కూడా మేము ఏంటంటే ఎమ్మెల్యేలుగా నెగ్గాం కానీ మాకేం పనులు అవ్వట్లేదు, ఏం ఫండ్స్ ఇవ్వట్లేదు, ఏం చేయలేకపోతున్నాం ఈ ప్రజలకి అని ఇలా రకరకాల చుట్టూరు ఒత్తిళ్ళు వచ్చిన తర్వాత నా గురించి వీళ్ళందరూ బాధపడుతున్నారు, ఇది ఎక్కడ న్యాయం ఇది అని చెప్పి అప్పుడు కూడా సామాజిక న్యాయం జరగాలి, వీళ్ళందరికీ న్యాయం జరగాలని పార్టీ కలిపేసి ఆయన మెల్ట్ చేసి ఊరుకున్నాడు.
కానీ ప్రతి జనరేషన్లోనూ ఆ కొత్త థాట్ని ముందుకు తీసుకెళ్ళేవాడు మాత్రం ఒక్కడే వస్తాడు. వాడిని టార్చ్ బేరర్ అంటారు. వెళ్తున్నాడు చూసావా బాలరెడ్డి, వాడే ఆ టార్చ్ బేరర్.